Hi అండి, ఇదిగో rajahmundry pushkar ghat దగ్గరకు వచ్చాం మనం. చూసారా గోదావరి ఎంత పైకి ఉందో, అది అలా పొంగుతూ ఉంటుంది గోదావరి. 2 డేస్ నుంచి కాదు, 1 వీక్ నుంచి అలాగే ఉంది గోదావరి. ఎక్కువ అవుతుంది ఇంకానే, పైన కూడా భద్రాచలంలో కూడా ఎక్కువ అవుతుంది అన్నారు. మేము అందుకే చూడటానికి అనేసి పుష్కర్ ఘాట్ దగ్గరికి వచ్చాము. పుష్కర్ ఘాట్ దగ్గరికి వచ్చిన తర్వాత జనం ఇంకా చాలా ఎక్కువ ఉన్నారండి, అసలు ఖాళీ లేదు. గోదావరి ఎక్కడ ఖాళీ ఉంటుంది అనేసి అలా చూసుకుంటూ వచ్చాము. లాస్ట్కి పుష్కర్ ఘాట్ దగ్గరికి వచ్చినప్పటికి ఇంకా ఎక్కువైపోయారు. లోనకు కూడా మేము ఇంక వెళ్ళలేదు, ఎందుకంటే జనం చూసి మాకు భయం వేసింది. పిల్లలతో ఉన్నాం కదా, జనంలోకి ఎందుకులే ఇంక అనేసి వెళ్ళలేదు. కానీ మీకు బయట నుంచి ఇదిగో వీడియో తీసి చూపిస్తున్నాను. గోదావరి చూసారా ఎంత ఎక్కువగా ఉందో. ఈ జనం అందరూ నా గోదావరి చూడటానికి వచ్చారండి. పుష్కర్ ఘాట్ అనేది రాజమండ్రిలో చాలా ఫేమస్. బ్రిడ్జ్ మీద బాగా కనిపిస్తుంది. ఇదిగో మేము ఇంక లోనికి వెళ్ళలేదు. ఇదిగో ఈ శివుడి బొమ్మ ఉంది కదా, ఈ శివుడి బొమ్మ దగ్గర నుంచి ఇలా వెనక్కి వెళ్తే మనం బ్రిడ్జ్ గోదావరి కూడా చూడొచ్చు. కానీ జనం ఎక్కువగా ఉంటారు. స్టెప్స్ మీద మనం కూర్చోవచ్చు అక్కడ. కానీ లోనికి కిందకి వెళ్ళనివ్వట్లేదండి. ఎక్కడికక్కడ కట్టేశారు, కమ్మలు కట్టేసి తాడు కట్టేశారు కిందకి వెళ్ళకుండానే. ఇంకా ఎక్కువ అవుతుందని చెప్తున్నారు. భద్రాచలంలో పెరిగింది కదండి, ఇంకెక్కడ కూడా పెరుగుతుంది అనేసి అంటున్నారు. అందుకే జనం అందుకని ఇంకా వచ్చేస్తున్నారు గట్టిగానే చూడటానికి. మనం పైనుంచి చూడటానికి మనకి బాగానే ఉంటది, కానీ పాపం అటు సైడ్ కింద ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది. ఎందుకంటే గోదావరి వచ్చేసి చాలా ఊర్లు మునిగిపోతున్నాయి కదండి. అలా మునిగినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మాది అమలాపురం సైడు, మాకైతే గోదావరి లేదు, కానీ అటు సైడు ఊర్లు ఉంటాయి, అప్పనపల్లి ఇలా రాజోలి, ఆ ఊర్లకి గోదావరి వచ్చినప్పుడు పాపం వాళ్ళు ఒక వారం రోజుల ముందు తెచ్చేసుకుంటారు కిరాణా ఏంటి కూరగాయలు అన్నీని. ఇంక లోనే ఉండాలి. పోనీ అవి ఏదో వండుకుని తినటానికేమో వర్షాలు పడితే చాలా ఇబ్బంది. పైన మళ్ళీ పైకి వెళ్ళిపోయి డాబా పైకి వెళ్ళిపోయి పైన మళ్ళీ బరక మీద ఒకటి కట్టుకుని అక్కడ ఉంటారు. ఎంత ఎత్తులో కట్టుకున్నా అక్కడ గోదావరి మాత్రం వచ్చేస్తుందండి. వచ్చినప్పుడు పాములు ఇవన్నీ చేరిపోతాయి. అవి ఎటు నుంచి ఎలా వచ్చేస్తాయో కూడా తెలియదు. మళ్ళీ ఆ వరద తగ్గిన తర్వాత మళ్ళీ వరద వస్తుందని పిచ్చుకుని ఈ సామాన్లన్నీ పైన పెట్టుకోవటం, ఏ బీరువాలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఇటువన్నీ అన్నీ సర్దుకోవాలండి. చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. మళ్ళీ సర్దుకున్న దాకా ఉండి తగ్గుతుంది అంటారు, తగ్గింది కదా అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చేస్తుంది అంటారు. వచ్చేసి మళ్ళీ సర్దుకోవాలి. సర్దుకున్నాక మళ్ళీ వాటర్ అంతా తీసేసినా కూడా మళ్ళీ అన్ని కడుక్కున్నాక స్మెల్ వచ్చేస్తుందండి బాబు. మనం 2-3 సార్లు కడిగినా కూడా ఇల్లు స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకంటే వాటర్ కదా అన్నీ కలిసిపోయి వచ్చేస్తుంది లోనకి. అందుకే చాలా ఇబ్బంది అండి పాపము, చాలా ఇబ్బంది పడతారు. తగ్గ కూడా జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తాయి. కానీ గోదావరి చూడటానికి అందంగానే ఉంటుంది, కానీ వచ్చినప్పుడు పాపం అక్కడ వాళ్ళు కొద్దిగా ఇలా బాధపడతారు. సరే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను సండే కాబట్టి నేను గోదావరి దగ్గరికి వెళ్ళాను. ఇదిగో మీకు గోదావరి చూపించాను కదా. Okay, bye.